ఇలా వేడివేడి రైస్లో ఇలా వేడివేడి కర్రీ వేసుకొని తినేస్తే ఉంటుందండి, అసలు సూపర్ అనమాట. మీకు మాట్లాడుతున్నానండి, నాకు బాగా నచ్చింది కర్రీ, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, చాలా బాగుందండి, సూపర్ ఉందండి. అసలు ఆ నాలుగు టచ్ అవ్వగానే మటన్ కీమా గుర్తొస్తుందండి, అంత బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకో రెండు రెబ్బలకి కొత్తిమీర చల్లుతున్నానండి.
రెండు లక్షల ఇరవై ఇరవై వేల మంది చూసారండి వీడియోస్, కానీ థౌజండ్ దాటిందంతే సబ్స్క్రైబర్స్. మీరందరూ నా వీడియో చూసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో వీడియోస్ చేస్తానండి, మీ ముందుకు నేను తీసుకొస్తాను. నన్ను మీరు ఎంకరేజ్ చేయాలి. మీ సపోర్టు నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వైట్ రైస్లోకి కొంచెం కర్రీ వేసుకుందామండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. హాయ్ అండి, welcome to home food cooking channel కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ సోయా గ్రాన్యువల్స్తో కర్రీ చేయబోతున్నానండి. ఇదిగోండి సోయా గ్రాన్యువల్స్ అంటే ఇదిగోండి ప్యాకెట్ రెండు వందల గ్రాముల ప్యాకెట్ అండి, అది అరవై రూపాయలు పడింది. బీన్స్ ఉంటాయి కదండి, ఇదిగోండి ఇందులో తిరగదీశాను, ఇలా సిప్స్లా వచ్చాయండి. వీటిని మనం కొంచెం వేడిగా నీళ్లు పెట్టుకుని అందులో వేసేసుకుని ఒక పది నిమిషాలు ఉంచి గట్టిగా పిండేయాలి. నీళ్ళలో వేసేస్తానండి. ముందుగానే వాటర్ వేడి చేసి పెట్టుకున్నానండి. మనకి ఆనియన్స్ వేగేలోపు ఇవి నానిపోతాయి. పిండిన తర్వాత కర్రీలో వేసుకోవాలి. ఇదిగోండి ఒక కొద్దిగా ఒక గుప్పిడికి పచ్చి బఠానీ నానబెట్టానండి వేడి నీళ్ళల్లో ఒక అరగంట ముందు. బండి పెట్టుకుందామండి. ఒక హాఫ్ కప్పు నూనె పోసానండి. ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి ఆయిల్. ఈ సైజు పాయలు రెండు కట్ చేసి పెట్టుకున్నానండి ఉల్లిపాయలు. ఇదిగోండి ఒక ఐదారు పచ్చిమిర్చి. ఆయిల్ వేడవంగానే వేసుకుందాం. సోయా గ్రాన్యువల్స్ తో కర్రీ చాలా బాగుంటుందండి. మటన్ చికెన్ అక్కర్లేదండి, అంత టేస్ట్ గా ఉంటుంది. ఎన్వే తినేవారు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారండి. చేసుకునేలా కరెక్ట్ గా మనం వేసుకునే పాలలో అన్ని వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. మనం దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా ఒక స్పూను వేసుకోవాలండి. ఇదిగోండి నేను ఒక నూట యాభై గ్రాములకు మాత్రమే తీసుకున్నానండి బీన్స్ రద్దు, అందుకనేసి ఒక చిన్నది అల్లం ముక్క, ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసానండి.
ఉల్లిపాయ ఉల్లి ముక్కలు మొత్తం కూడా గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు కూడా దోరగా చక్కగా వేపుకోవాలండి. నెమ్మదిగా మీడియం ఫ్లేమ్ లో పెడతాను. ఇదిగోండి, రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసుకుని వేపుకుందామండి. ఉల్లిపాయ వేగిందండి, చూసుకుందాం. చూసారండి, చక్కగా గోల్డ్ కలర్ లో వేగింది. ఇదిగోండి, నేను మిల్ మేకర్ ని ఇదిగోండి ఇలాగా నానబెట్టుకున్నాం కదండి, దీంతో ఇలా గట్టిగా నొక్కానండి. చెయ్యి మరి వేడి పట్టదు కదా, ఇలా నొక్కుకుంటే వాటర్ మొత్తం పోయింది. దీన్ని మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. మళ్ళీ ఉన్నది కూడా అలా గట్టిగా వాటర్ అంతా వచ్చేసి అలా నొక్కుకోవాలండి. చూసారండి, చక్క పొడి పొడిగా వచ్చేసింది మనం నొక్కున్న దాన్ని బట్టి కదండి. మిక్సీలో అవదని నేను ఇలాగా మెత్తగా వచ్చేలాగా కూరేసుకున్నానండి. ఇదిగో దీన్ని కూడా మనం ఇప్పుడు దీంతో పాటు వేసేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఇలా వేపుకోవాలండి. ఇష్టం ఉన్న వారు వేసుకోవచ్చండి. నేను పచ్చి బఠానీ కూడా నానబెట్టాను కదా, వద్దనుకున్న వారు మానేయచ్చండి. పచ్చి బఠానీ వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను పచ్చి బఠానీ కూడా వేసాను. రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మనం మూత పెట్టుకొని రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ మగ్గనివ్వాలండి. మగ్గనిస్తే చాలా బాగుంటుంది అనమాట. వెంటనే వేయకూడదు వాటర్. ఒక టీ స్పూను పసుపు వేస్తున్నాను. స్పూనున్నర కారం వేసానండి. ఇది అటుకుల కర్రీలా కనిపిస్తుంది చూసారా, చక్కగా నాని పొడి పొడిగా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మునుపే నన్ను సబ్స్క్రైబ్ చేసిన నా వీడియోస్ చూసేవారందరికీ చాలా చాలా thanks అండి. దీనికి సరిపడంత నేను స్పూన్ వేస్తున్నానండి సాల్ట్, మళ్ళీ చాలకపోతే వేసుకుందామండి. పది నిమిషాల వరకు మగ్గించానండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ వేసేద్దామండి కర్రీలో.
మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకుంటే బాగుంటుందండి. ధనియాల పౌడర్ అండి స్పూన్కి కొంచెం తక్కువగా వేస్తున్నాను. గరం మసాలా అండి ఒక స్పూన్. ఇలా మొత్తం కలుపుకోవాలి. నీరంతా ఎగిరిపోయే వరకు కూడా మనం మటన్ kheema వండుకుంటాం కదండి వాటర్ లేకుండా, సేమ్ అలానే వండుకోవాలి. సేమ్ కూర కూడా అలానే ఉంటుందండి. ఇది మటన్ kheema అలానే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇది కొలెస్ట్రాల్ లేని కూర అండి. ఇది తినడంలో కూడా మంచిదే, ఆరోగ్యానికి చాలా మంచిదండి. బీన్స్తో వచ్చింది కదా, మనం meal maker కూడా వాడతాం కదా, అలానే అనమాట. ఇది దీనివల్ల అండి మనకి కొలెస్ట్రాల్ అనేది ఉండదు. ఇది తినడం వల్ల చాలా మంచిదని కూడా నేను చదివాను. చాలా చాలా మంచిదండి. దీన్ని ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. రెడీ అయిపోయిందండి. ఇలా చూసారా, ఇలా నీరు ఇంకిపోయే వరకు కూడా మనం మగ్గించుకోవాలి. చూసారండి, ఇది ఇలా చేస్తే చాలా టేస్ట్ఫుల్గా ఉంటుందండి కర్రీ. దీంట్లో రసం చేసుకున్న, పప్పు పప్పుచారు చేసుకున్న, సాంబార్ చేసుకున్న చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి రైస్లో ఇలా వేడివేడి కర్రీ వేసుకొని తినేస్తే ఉంటుందండి, అసలు సూపర్ అనమాట. మీకు మాట్లాడుతున్నానండి, నాకు బాగా నచ్చింది కర్రీ, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, చాలా బాగుందండి, సూపర్ ఉందండి. అసలు నా నాలుక టచ్ అవ్వగానే మటన్ kheema గుర్తొస్తుందండి, అంత బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.